హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. శ్రావణ మాసం స్టార్ట్ అయిందంటే చాలు ఇంకా ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. అలాగా ఇంతకు ఇప్పుడేం ఫెస్టివల్ అనుకుంటున్నారా? నాగుల చవితి ఉంది కదా రేపు. సో దానికోసం అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. తీసి అన్ని బెడ్షీట్స్ అన్ని నిన్ననే చేంజ్ చేశాను, కానీ బట్ వెదర్ సహకరించట్లేదు అస్సలు బట్టలకైతే. ఇంకా ఇవాళ వాషింగ్ మిషన్లో వేసేసి రెగ్యులర్గా నేను జస్ట్ లిక్విడ్ ఒకటి వేస్తాను వాషింగ్కి. ఇంక ఇవాళ అయితే కంఫర్ట్ కూడా వేసేసాను. ఇఫ్ కొంచెం అంటే వెదర్కి ఆరకపోయినా కానీ మంచి స్మెల్ అయితే ఉంటాయి, బ్యాడ్ స్మెల్ రాకుండా అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే చాలా రోజులు అవుతా ఉంది ఇది ఒకసారి అలా సర్దేద్దాము అని, బట్ అస్సలు కుదరట్లేదు. ఇంకా ఇవాళ అయితే సర్దేశామనుకోండి, నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్స్కి కాస్త ఈజీగా ఉంటుంది. అండ్ ఏవైనా ఎంటీ అయినవన్నీ క్లీన్ చేసేసుకొని ఫిల్ చేసేసుకుంటే బెటర్ కదా అనేసి ఈ క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసేసాను. మరీ డీప్ క్లీనింగ్ కాదు కానీ బట్ ఏంటి అంటే మనం తడి చేతులతో పట్టుకుంటూ ఉంటాం కదా, సో డబ్బాలకైనా మరకలు అవి ఇవి ఉంటాయి కదా, దానికోసం ఒక్కసారి అలా వెట్ క్లాత్ తీసేసుకొని తుడిచి మళ్ళీ డ్రై క్లాత్తో తుడిచేసి పేపర్స్ చేంజ్ చేసేసి ఎక్కడున్నవి అక్కడ పెట్టేశాను. ఎంటీ అయినవి అయితే క్లీన్ చేయడానికి వేసేసుకుంటాను. ఇది క్లీన్ చేసినప్పుడు మాత్రమే కాదు కానీ రెగ్యులర్గా ఏదైపోతే అది ఒకసారి క్లీన్ చేసేసి పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అలా బాక్సెస్ అన్ని క్లీన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా పైన కబోర్డ్స్ కూడా క్లీన్ చేసుకోవాలి కదా. అండ్ రెగ్యులర్గా కూడా తుడుస్తూ ఉంటాను కానీ బట్ ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు మళ్ళీ తుడిచేసామనుకోండి ఒక మంచి రిఫ్రెష్మెంట్ లాగా అనిపిస్తుంది. యాక్చువల్లీ కిచెన్లో మొత్తం white cupboards and light pink ఇచ్చారు. సో ఇంకా వైట్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా, చిన్న మరక కూడా కనిపించేస్తూ ఉంటుంది. అందుకోసం ఎప్పటిదప్పుడు క్లీన్ చేసేసాను అంటే నాకు పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ వేరే కలర్లో అయినా కాస్త చూడొచ్చు కానీ వైట్ మీద చిన్నది ఏదైనా డాట్ కనిపించినా అదేదో పెద్ద భూతంలాగా అనిపించేస్తుంది. ఇంక ఇక్కడ ఆ బాక్సెస్ అన్ని తీసేసాను కదా, అవన్నీ క్లీన్ చేసేసి ఇలా డ్రై అవ్వని అనేసి ఇందులో పెట్టేశాను. ఇంకా బాబుకైతే లంచ్ బాక్స్ మార్నింగ్ పంపించేశాను కానీ మా కోసం ప్రిపేర్ చేసుకోలేదు, రైస్ ఒకటే ఉంది. సో కర్రీ అయితే ఇవాళ మట్టికాయ కర్రీ చేసేస్తా ఉన్నా. ఇందులోకి జొన్న రొట్టె చేసుకుందాం అనుకున్నా. నాకు ఏదైనా కర్రీ ఉందంటే చాలు జొన్న రొట్టె గుర్తొచ్చేసిద్ది, అదొక రీజను. బట్ రైస్ని ఏదో విధంగా అవాయిడ్ చేయడం కోసం ఇలాంటి రీజన్స్ వెతుక్కుంటాను అనమాట. అయితే ఈ మట్టికాయ కర్రీ మా అమ్మ స్టైల్లో చేసేస్తా ఉన్నాను. పల్లీలను వేయించుకున్న అండ్ అలాగే నువ్వుల్ని కూడా చిటపట్లాడిన తర్వాత ఆఫ్ చేసేసి అందులోకే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుని, సారీ కుక్కర్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, ఆనియన్స్, కరివేపాకు, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి మనం ముందుగా వలిచి పెట్టుకున్న మట్టికాయల్ని క్లీన్ చేసేసి వేసేసుకున్నాను. ఇంకా ఇందులోకి కాస్త పసుపు, ఉప్పు, కారం వీటికి సరిపడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఆయిల్లో మగ్గబెడదాము. ఈలోపు మనం కావాల్సిన పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. నువ్వులు, పల్లీలు, కొంచెం బెల్లం. నేనైతే కొంచెం వేస్తున్నా కానీ బట్ మా అమ్మ అయితే చాలా ఎక్కువ వేస్తుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికి కూడా చాలా చాలా ఇష్టం ఈ కర్రీ. ఇంకా ఇప్పుడు విజిల్స్ రానివ్వని అనేసి పక్కన పెట్టేశాను. అంటే స్టవ్ మీదే ఉంది, బట్ దాన్ని పక్కకు పెట్టేసి పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా అనమాట. ఇంతకీ మీ సైడ్ జొన్న రొట్టెలు అయితే చేసేసుకుంటారా? మా రాయలసీమలో అయితే టిఫిన్కి, నైట్కి గుర్తొచ్చినప్పుడంతా జొన్న రొట్టె తప్ప ఇంకోటి తినరండి, అంత పిచ్చి జనాలకి. మరి నాది రాయలసీమ అయినప్పుడు ఆ పిచ్చి నాకు కూడా ఉంటుంది కదా, సో నాకు కూడా అంతే. బట్ చేసుకునే ఓపిక లేక కొంచెం తగ్గిస్తానన్నమాట. ఇంకా ఇప్పుడు ఇదెల్లా క్లీన్ చేసేసాను అనుకోండి, ఆ కర్రీ విజిల్స్ వచ్చేసి ఆవిరంతా పోయే వరకు నేను ఈ రొట్టె పని అయితే చేసేసుకోవచ్చు. ఒక కప్పు వాటర్ తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఇంకొక కప్పు పిండిని అయితే తీసేసుకుంటున్నా, జొన్న పిండిని. చాలా ఈజీ నేర్చుకున్నాము అంటే. సో అదే కప్పుకు జొన్న పిండి అయితే తీసేసుకోవాలి. ఇలా అంతా క్లీన్ చేసేసుకొని జొన్న పిండి అయితే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఏంటి అంటే వాటర్ బాగా మరలాలి. ఎంతలా అంటే మనం ఎసురు పెడతాం కదా బియ్యంకు, అలా మరలనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఆ ఒక కప్పు జొన్న పిండిని వేసేసుకొని, ఇష్టం ఉంటే సాల్ట్ వేసుకోండి, నాకైతే అలవాటు లేదు. సో ఇంకా ఇలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఒక ఫోర్క్ తీసేసుకొని కలిపేసి మూత పెట్టేసామనుకోండి, ఇంకా బాగా అది ఉడికినట్లు అవుతుంది అనమాట. ఈలోపు పెన్నం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇది ఏంట్రా అంటే జొన్న పిండిని ఎంత బాగా కలిపితే జొన్న రొట్టె విరగకుండా వచ్చేస్తుంది. చాలామంది అలా తీసి ఇలా చేసి వేసేసేసరికి విరిగిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇలా గమ్ము గమ్ములాగా వచ్చేలాగా గోధుమ పిండిని కలిపినట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత పల్చగా తిక్కేసుకున్నాను. యాక్చువల్లీ ఇదల్లా వీడియో తీయాలి అంటే నాకు బాగా ఆకలేస్తూ ఉంది. సో వీడియోస్ తీస్తూ చేస్తే లేట్ అయిపోతుంది. ఎవరికైనా క్లియర్ వీడియో కావాలి అంటే మన ఛానల్లో చాలా వీడియోసే ఉన్నాయి జొన్న రొట్టె మీద, చూసేసేయండి. అంటే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 4 జొన్న రొట్టెలు అయితే ప్రిపేర్ చేసేసుకున్నా. ఇంకా నెక్స్ట్ కుక్కర్లో అయితే ఆల్రెడీ ఉడికిపోయింది కదా, ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పొడిని మొత్తం ఇందులోకి వేసేసి ఒక్కసారి బాగా కలిపి, ఇంకా కావాలి అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసేసి ఒక్కసారి అలా ఉడుకు రానిచ్చి వదిలేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్వీట్ స్వీట్గా చాలా బాగుంటుంది. ఫైనల్గా కాస్త కొత్తిమీర కూడా వేసేసి 2 మినిట్స్ అలా ఉడికిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసేయడమే అంతే. ఇంకా ఆల్రెడీ లేట్ అయిపోయింది, మార్నింగ్ నుంచి ఏం తినలేదు. అండ్ వాడికైతే టిఫిన్ లంచ్ అన్నీ చేసి ఇచ్చాను కానీ బట్ నేను ఇంకా తినలేదన్నమాట.
ఇంకా ఇప్పుడు మంచిగా కర్రీ వేసేసుకొని జొన్న రొట్టెతో తినేస్తే సూపర్గా ఉంటుంది. యాక్చువల్లీ ఇంకో విషయం చెప్పనా, రైస్ అయితే కాస్త లిమిట్ చూసుకుంటూ తినాలి, జొన్న రొట్టె అయితే కొంచెం ఎక్కువ తిన్నా పర్లేదు కదా. సో కడుపు నిండా తినాలి అంటే నాకు ఇవే బెస్ట్ అనిపిస్తాయి. అంటే ఇది ఆయిల్ ఫుడ్ కొంచెం తినాలి, ఇవి కార్బ్స్ చాలా తక్కువ తినాలి అనేది లేకుండా పర్ఫెక్ట్గా ఇలా జొన్న రొట్టెతో తిన్నామనుకో కాస్త ఎక్కువే తినొచ్చు, కడుపు నిండిపోయిద్ది, మనకు నచ్చింది తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. చెప్పడం మర్చిపోయా, కావాలి అంటే ధనియాల పొడి వేసుకోండి, నేను వాంటెడ్గా వేయలేదు ఇవాళ. ఆలోపు మా వాడు స్కూల్ నుంచి వచ్చేసాడు, పడుకోబెట్టేసి మళ్ళీ క్లాత్స్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇవి ఒక్కరోజువి కాదండి, 2 డేస్వి. అస్సలు చల్లదనం అయితే పోవట్లేదు క్లాత్స్ మీద. అలా అని సరే ఎప్పుడోసారి వేద్దాంలే అంటే ఎన్ని రోజులని అలాగే పెట్టుకుంటాం చెప్పండి, ఇంట్లో బట్టలన్నీ అలా ఉంచలేం కదా. సో అందుకోసము ఇంకా వేస్తూనే ఉన్నా, అలా కొన్ని చైర్స్ మీద అలా అలా వేస్తూ ఆరవేసి ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఇంకా ఇవాళ వెనస్డే కదా, మార్కెట్ అయితే ఉంటుంది, వెళ్ళేసి రేపటికి కావాల్సినవన్నీ తెచ్చుకున్నా. చెప్పా కదా పండగని, ఫ్లవర్స్, ఆకులు, టెంకాయ ఇలా కావాల్సినవన్నీ పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నా. అండ్ కొన్ని వెజిటబుల్స్ కూడా తీసుకొచ్చేసుకున్నాను. నేను పూలు కూడా ఎక్కువ ఎక్కువ ఏం తానండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవి కొంచెం అంటే వాటర్ వచ్చినా కూడా కుళ్ళిపోయినట్లు అనిపిస్తాయి. నాకు అలా ఉన్నప్పుడు దేవుడికి అస్సలు పెట్టాలనిపించదు. అందుకోసమే మ్యాక్సిమం అంటే తక్కువనే తెచ్చుకుంటాను, వెళ్ళినప్పుడంతా తెచ్చుకుంటూ ఉంటా. ఇంక ఇక్కడ వచ్చేసి బెల్లం అయితే దంచేస్తా ఉన్నా. రేపు ఏదైనా లేకపోతే జరగదు అంటే అది ఇదే అనమాట. నువ్వుల ఉండలు చేసుకోవాలి, చలివిండి చేసుకోవాలి, కాబట్టి బెల్లం లేకపోతే చాలా కష్టం. ఇంకా మార్నింగ్ ఇలా కూర్చొని నిదానంగా దంచాను అనుకోండి, నేను మార్నింగ్ చేసుకోవాల్సిన పూజ 12 తర్వాత చేసుకోవాల్సి వస్తుంది. ఆ 12 తర్వాత అయితే చేయొద్దు కదా, అందుకోసం ముందు రోజే ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా నేను ఎప్పుడు బెల్లం దంచుకున్నా సరే ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని, అంటే పేపర్ ప్లేట్, అందులోనే దంచేస్తాను. ఇంకా ఇల్లు అంతా పడింది అనుకో బంక బంకగా అనిపించేస్తుంది అస్సలు. ఇంకా మళ్ళీ ఇల్లు తుడిచే వరకు మనసు ఒప్పదు ఈ బెల్లం విషయంలో మాత్రం. ముందు రోజే ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మార్నింగ్ ఈజీగా అయిపోతుంది కదా, ఏం కింద పడకుండా నీట్గా ఉంటుంది కూడా ఇల్లు. అందులో మార్నింగ్ క్లీన్ చేస్తే మనం పూజ అంతా అయిపోయే వరకు మళ్ళీ క్లీన్ చేసుకోవడం కూడా కుదరదు. ఏవి ఏమైపోతున్నా టైంకి ఫుడ్ అయితే కంపల్సరీ కదా. సో ఇలా చపాతీస్, ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేసేసా. ఇంకా బాబుకి తినిపించేసిన తర్వాత అయితే ఇల్లు అంతా క్లీన్ చేసేసుకోవడమే. దానికంటే ముందుగా నేను అంటే తినిపించిన తర్వాత ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటూ ఉన్నా. పూజ దగ్గర రెగ్యులర్గా నేను ఈ ప్లేట్స్ ఇవన్నీ ఏమి యూజ్ చేయను. ఇలా ఫెస్టివల్స్ అందు ఉన్నప్పుడు మనం ప్రసాదాలు పెట్టడానికి వాటి కోసం ముందు రోజు ఇలా అన్నీ ముందే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ ఇవన్నీ చేయడం ఇంకా అసలు అవ్వదు కదా, సో అందుకోసమే.
అయితే ఎన్ని రెడీగా పెట్టుకున్నప్పటికీ కూడా పూజ గదిని మాత్రం ముందు రోజు క్లీన్ చేయను. ఇంటిని కూడా అంతే, ముందు రోజు ఏం క్లీన్ చేయను. ఫెస్టివల్ ఉన్న రోజే క్లీన్ చేసుకుంటాను. ఎందుకో నాకు అదో ఫీలింగ్. ఇంకా అదేంటో ముందు రోజే స్నానం చేసి కూడా పడుకొని లేచి పూజ చేయొచ్చు కదా, అలా అన్ని క్లీన్ చేసుకునే పాటైతే అని నాకు అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంకా పెసరపప్పు, పొట్టు పెసరపప్పు తీసుకుంటున్నా కాబట్టి ముందు రోజు నైటే నానబెట్టేస్తూ ఉన్నా. మార్నింగ్ మనం నానబెట్టి పొట్టు తీసి దేవుడికి పెట్టేసేసరికి కూడా కుదరదు. ఇంకా శనగలు కూడా అంతే, ముందు రోజే నానబెట్టేసుకుంటాను. ఇలా ఏవైనా నానబెట్టేసేవి ఉంటే ముందు రోజే నానబెట్టేస్తా. ఒకసారి ఒక లుక్ వేసేద్దామా ఏమేం ప్రిపేర్ చేసుకున్నానో. అంటే రెగ్యులర్గా అన్నీ దగ్గరలోనే ఉంటాయి, బట్ ఏంటి అంటే ఆ రోజే వెతుక్కోవాల్సి వస్తూ ఉంటుంది ఒక్కోసారి. అందుకోసం ఇలా పక్కనైతే పెట్టేశాను. నువ్వులు, బెల్లము, కొంచెం బియ్యం పిండి అండ్ వచ్చేసి కొబ్బరి, ఇలా అన్నీ రేపు నైవేద్యాలకు కావాల్సినవన్నీ ఇలా ఒక ప్లేస్లో అయితే పెట్టేసుకున్నా. ఇంకా మార్నింగ్ కాస్త లేట్ అయినా, అంటే మార్నింగ్ ఎలాగో బాబుని స్కూల్కి పంపించేసే వరకు నాకు ఇవన్నీ చేసుకోవడం కుదరదు. వాడిని పంపించిన తర్వాతనే ఈ పనులన్నీ స్టార్ట్ చేస్తాం కదా, కాబట్టి లేట్ అయిపోతుంది. ఇలా అన్నీ రెడీగా పెట్టుకుంటే అర్లీగా మనం వర్క్ అయితే ఫినిష్ చేసేసుకోవచ్చు. ఇంక ఈ తామాన్ని అయితే రెగ్యులర్గా ఏం వాడను, రేపు ఏమైనా పూజకు పనికొస్తుందేమో అనేసి ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్ విషయానికి వస్తే రోజు క్లీన్ చేసుకుంటే పండగ ఉన్నప్పుడు ఎలా క్లీన్ చేసుకోకుండా ఉంటా చెప్పేసేయండి. అంతే అండి. ఇంకా ఇవాళ వీడియో అయితే రేపు ఫెస్టివల్ ఎలా చేసుకున్నాను అనేది రేపటి వీడియోలో అయితే చూసేయచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.